Kalyana Lakshmi అనగానే మనందరం ఏమనుకుంటాం, ఏదో ఆడపిల్ల పెళ్లికి ఆర్థిక సహాయం చేస్తున్నారు, ఇంతవరకే మనం ఆలోచిస్తాం. కానీ దానిలో సాధించిన గొప్ప విజయాలు ఏంటంటే, ఒక చట్టం కానీ, ఒక పోలీసులు కానీ, ఒక ప్రభుత్వం తేలైనటువంటి మార్పు ఒక చిన్న సంక్షేమ పథకం తెచ్చింది. ఏంటది? బాల్య వివాహాలు అనేవి తెలంగాణలో లేవు. ఇంతకుముందు వద్దురాన్న కూడా పదహారేళ్ళకే అమ్మాయికి పెళ్లి చేద్దురు, పదిహేను ఏళ్ళకే పెళ్లి అవుతుండే. ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ వాళ్ళు పోయి ఆపుడు, పోలీసు వాళ్ళు పోయి లావట్ ఎత్తుకచ్చుడు, ఇది మనం చూసేటోళ్ళం ఇది వరకు. ఇప్పుడు ఈ పద్దెనిమిది ఏళ్ళు నిండితేనే ఆడపిల్లకి కళ్యాణ లక్ష్మి వస్తుందట అంటే గ్యారంటీ పద్దెనిమిది నిండేదాకా ఆగుతున్నారు ఇవాళ. అంటే ఒక గొప్ప సామాజిక గుణాత్మక మార్పు తెచ్చింది ఒక కళ్యాణ లక్ష్మి పథకం. మరి ఎందుకోసం అది? యాజ్ డాక్టర్స్ you know, చిన్న వయసులో అమ్మాయికి పెళ్ళైతే ఆ అమ్మాయి ఆరోగ్యం దెబ్బతింటుంది, పుట్టబోయే పిల్లల ఆరోగ్యం దెబ్బతింటుంది, అల్టిమేట్గా దేశానికి నష్టం, రాష్ట్రానికి నష్టం జరుగుతా ఉంది. ఎంత గొప్ప మార్పు తెచ్చింది ఒక కళ్యాణ లక్ష్మి పథకం. ఒక ఆర్థిక చేయూతనే కాదు, ఒక గొప్ప సామాజిక మార్పును, ఒక గుణాత్మకమైన మార్పును ఒక కళ్యాణ లక్ష్మి లాంటి పథకం తెచ్చింది. మిషన్ భగీరథ, మన మంచినీళ్లు ఎలా శుద్ధి చేసిన ఉపరితల శుద్ధి చేసిన త్రాగునీరు, అంటే భూగర్భంలో నుంచి కాకుండా నదిలో పారుతున్న నీళ్లను మనం డ్రా చేసి దాన్ని శుద్ధి చేసి ప్రతి ఇంటికి ఇచ్చినాం. అది ఎంత మార్పు తెచ్చిందంటే యాజ్ డాక్టర్స్ మీరు గుర్తించుంటారు. ఆసిఫాబాద్ డిఎంఎండ్ వచ్చే ఈ మధ్య నాకు రిపోర్టు పంపిండు. గతంలో మంచం ఎక్కిన మాన్యం, పల్లెలన్నీ కూడా జ్వరంతో విలవిలలాడుతున్నాయి, ఇలాంటి హైదరాబాద్ నుంచి హుటాహుటిన బ్రదర్ బయలుదేరిన వైద్య బృందం, డాక్టర్లు బయలుదేరిండ్రు, హెల్త్ మినిస్టర్ పరిగెత్తిండు, డైరెక్టర్ హెల్త్ పోయిండట ఆదిలాబాద్ కానీ పేపర్లో టీవీలో వార్తలు ఉంటుంది. ఇప్పుడు ఉన్నాయా? పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి, మిషన్ భగీరథ అనే కార్యక్రమం వచ్చిన తర్వాత సీజనల్ డిసీజెస్ అనేటివి పోయినాయి ఈరోజు. అంటే ఎంత రిలీఫ్ ప్రజలకు వచ్చింది. ఒకటి వారికి ఆరోగ్యం బాగుపడ్డది. ఈ వర్షాకాలం వచ్చిందంటే డయేరియా, మలేరియా, డెంగ్యూ ఇవన్నీ రకరకాల ఇబ్బందులు ఉండేది. ఇవాళ వాటన్నిటిని కూడా ఒక రూపుమాపే పరిస్థితి వచ్చింది. అంటే ఒక ఒక మంచి కార్యక్రమం చేస్తే ప్రజల జీవన ప్రమాణాలు పెరిగినాయి, ఆరోగ్య ప్రమాణాలు పెరిగినాయి, అద్భుతమైనటువంటి జీవితాన్ని ఇలా రాష్ట్ర ప్రజలకు మనం అందించగలిగాం. అఫ్కోర్స్ ఇండైరెక్ట్ ఇంకా చాలా ఉన్నాయి లాభాలు. ప్రతి సంవత్సరం మేము గత ప్రభుత్వాలు సమ్మర్ యాక్షన్ ప్లాన్ అని వెయ్యి కోట్లు ఖర్చు పెడతారు. ఏంద్రాబాయ్ సమ్మర్ యాక్షన్ ప్లాన్ అంటే బోరింగ్లు హైర్ చేసుడు, ట్యాంకర్లు హైర్ చేసుడు, ఇంటి ముంగట బిందెలు పెట్టి నీళ్లు పోసుడు, బిందెలు వెనుకపోయి మహిళలు కొట్లాడుడు, హ్యాండ్ పంపులు రిపేర్ చేసుడు, సింగిల్ ఫేజ్ మోటార్లు మరమ్మతు చేసుడు. వెయ్యి కోట్ల రూపాయలు సమ్మర్ యాక్షన్ ప్లేయర్ మీద ప్రతి సంవత్సరం కూడా వృధా అవుతుండే. ఇవాళ ఈ పక్కా స్కీమ్ మిషన్ భగీరథ చేసినాక సమ్మర్ లేదు, యాక్షన్ లేదు, ప్లాన్ లేదు. వానకాలమైనా, చలికాలమైనా, ఎండాకాలమైనా ఇంటి లోపల నల్ల తిప్పితే నీళ్ళు వచ్చేటట్టు చేసిండు. అది శుద్ధి చేసిన నీళ్ళు వచ్చింది. డబ్బు ఆదా అయింది, ప్రజల ఆరోగ్యం మెరుగుపడ్డది, జీవన ప్రమాణాలు మెరుగుపడ్డాయి, వైద్య ఆరోగ్య శాఖకు పని దక్కింది, తగ్గింది, మందులు కూడా తిప్పలు తప్పింది, డాక్టర్లకు కూడా పని తప్పింది. ఎంత గొప్ప మార్పు ఇది. Can anybody imagine that? Mission Bhagiratha అంటే మీరు ఏమనుకు మంచినీళ్ళు వస్తున్నాయి అనుకుంటున్నాం, బట్ దాని వెనక జరిగిన మేలెంత, లాభాలెంత మీరు ఒకసారి ఆలోచిస్తే ఇలా ప్రతి పథకంలో ఒక గొప్ప మార్పు. ఎవరు దరఖాస్తు పెట్టలే. కేసీఆర్ ఏమి ఎలక్షన్స్ లో నేను గెలిస్తే మిషన్ భగీరథ ఇస్తా, ఇంటికి నీళ్ళు ఇస్తా అని చెప్పలే. But as a chief minister he thought it and he did it. అట్లే ఒక కేసీఆర్ కిట్, ఒక న్యూట్రిషన్ కిట్. కేసీఆర్ కిట్ ఎంత గొప్ప మార్పు తెచ్చింది. కొందరు అనుకోవచ్చు, ఏ ఇది ఎలక్షన్ కోసం ఇచ్చారు కేసీఆర్ కిట్, ఇదేదో అని రాజకీయంగా మాట్లాడేటోళ్ళు మాట్లాడతారు. But how much change it has brought. As doctors you should know. ఏమైంది, తెలంగాణ రాకముందు government institutional delivery, first government ఇచ్చిపెట్టి institutional deliveries was around eighty eighty two percent. అంటే మన ట్రాక్లోనే ఉండేవాళ్ళు కాదు, మన సిస్టంలోనే ఉండేవాళ్ళు కాదు. ఇంకా ఆ నాటు వైద్యము, ఆర్ఎంపీల దగ్గర డెలివరీ జరగడము, ఆ ఊర్లలో డెలివరీస్ జరగడము, ఇంటి వద్ద డెలివరీ జరగడం చూసాం. దానివల్ల తల్లి మరణాలు, శిశు మరణాలు ఎంతో ఇబ్బంది ఉండేది. కానీ కేసీఆర్ కిట్ అనే స్కీమ్ వచ్చిన తర్వాత we started tracking them. Amma Vodi వాహనము, Arogya Lakshmi, K C R kit, nutrition kit, ఒక గర్భిణీ స్త్రీల కోసం నాలుగు కార్యక్రమాలు తెచ్చాం. రాష్ట్రంలో ప్రతి సంవత్సరం ఆరు నుంచి ఏడు లక్షల మంది గర్భిణీ స్త్రీలు, ఆరు ఏడు లక్షల డెలివరీస్ జరుగుతాయి. మొత్తం ఏడు లక్షల మందిని ట్రాక్ చేసినాం. ఈరోజు గవర్నమెంట్ సిస్టంలోకి తెచ్చినాం. కడుపులో బిడ్డ పడగానే న్యూట్రిషన్ కిట్ వెళ్తున్నది. Why nutrition kit? Did anybody ask? Anaemia ప్రాబ్లంతో మహిళలు ఉన్నారు, దానివల్ల తల్లి ఆరోగ్యం దెబ్బతింటుంది, పుట్టబోయే పిల్లలు ఆరోగ్యం దెబ్బతింటుంది, పుట్టే పిల్లలు బలంగా ఉంటే ఈ రాష్ట్రం బలంగా ఉంటుంది, తద్వారా ఈ దేశం బలంగా ఉంటుంది, ఈ అనారోగ్య సమస్యల్ని చాలా తగ్గించవచ్చు అని చెప్పి ఒక న్యూట్రిషన్ కిట్ స్టార్ట్ చేసినాం. ఆరోగ్య లక్ష్మి అనే కార్యక్రమం కింద అంగన్వాడీలో ఆ పేద గర్భిణీ స్త్రీలకు పాలు, కోడిగుడ్డుతో అన్నం పెట్టే కార్యక్రమం స్టార్ట్ చేసినాం. కేసీఆర్ కిట్ అనే కార్యక్రమం ద్వారా గర్భం దాల్చగానే ఆమె అకౌంట్లో నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాం. సో that ఆమె కూలి పని చేయొద్దు, కష్టమైన పనులు చేయొద్దు, ఆమె ఇంటికి అవసరమయ్యే డబ్బు ప్రభుత్వమే ఇచ్చే కార్యక్రమం చేసినాం. సో ఆ సిస్టంలో యాంటీనేటల్ చెకప్స్ పెట్టి first A N C, second A N C, third A N C, fourth ఏఎన్సీలో birth planning చేస్తే ఈరోజు ఇండియాలో హండ్రెడ్ పర్సెంట్ ఇన్స్టిట్యూషనల్ డెలివరీ జరుగుతున్న స్టేట్గా తెలంగాణ వచ్చింది. Hundred percent, maybe government or private, వంద శాతం సేఫ్ అండ్ ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ ఎక్కడ జరుగుతున్నాయి అంటే ఈరోజు తెలంగాణలో జరుగుతుంది. Did anybody imagine this? K C R kit అంటే ఏదో కిట్ ఇచ్చిర్రు పోయి, లేదో సబ్బు ఉంటుందట, షాంపూ బాటిల్ ఉంటుందట, కొబ్బరి నూనె ఉంటుందట, బట్టలు ఉంటాయట, దోమతెర ఉంటుందట, గలగలు ఉంటుందట అనుకున్నారు. బట్ అది కాదు కదా దాని వెనుకున్న ఉద్దేశం. తల్లి మరణాలు తగ్గించడం, శిశు మరణాలు తగ్గించడం, ఆ తల్లిని ట్రాక్ చేయడం, ఆ పిల్లల్ని అద్భుతంగా ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేయడం. ఇవాళ కొంతమంది మనం ఆ ట్రాక్ చేసినప్పుడు ఏమైతుంది, ఒక women she suffering with other problems like heart కావచ్చు, కిడ్నీ కావచ్చు, లేదా అదర్ ప్రాబ్లమ్స్తో ఉంటే వాళ్ళ కోసం సూపర్ స్పెషాలిటీ ఎంసీహెచ్ పెట్టినాం. సో that ఆ ప్రెగ్నెంట్ ఉమెన్కు బెడ్ సైడే డయాలసిస్ చేయడం, pregnant women under the supervision of a cardiac doctor మనం సేఫ్గా చేసేటట్టు సూపర్ స్పెషాలిటీ ఎంసీహెచ్ హాస్పిటల్స్ తెచ్చాం రాష్ట్రంలో. సో అంటే ఎవ్రీ ప్రతి తల్లిలో ఒక చెల్లిని, ప్రతి తల్లిలో ఒక కుటుంబ సభ్యురాలిని చూస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆ రకంగా ముందుకు తీసుకుపోయినాం. ఇట్లా చేయడం ద్వారా ఇవాళ ఏమైంది, హండ్రెడ్ పర్సెంట్ ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ వచ్చినాయి. గవర్నమెంట్ ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ ముప్పై శాతం నుంచి డెబ్బై రెండు పాయింట్ ఎనిమిది శాతానికి పెరిగింది. Seventy two point eight percent. Thirty when state was formed it was thirty, today it is seventy two point eight percent. అంటే ఆల్మోస్ట్ మోర్ దాన్ డబుల్. అంత దూరం మేము ఈరోజు తీసుకువెళ్ళగలిగాం. సో ఇట్లా ప్రతి రంగంలో కూడా ఒక గుణాత్మకమైన మార్పు, అంటే ప్రతి పథకం వెనుక ఒక ఆలోచన ఉన్నది, భవిష్యత్తు దూర ప్రణాళికతో ఇవాళ ముఖ్యమంత్రి గారు చేశారు. అందరూ అనుకున్నట్టు ఇదేదో డబ్బు ఇవ్వడమే కాదు. ఇవాళ రైతు బంధు, రైతులకు ఎకరానికి ఐదు వేల రూపాయలు కేసీఆర్ డబ్బు ఇస్తుండు, రైతులకు కేసీఆర్ ఫ్రీ కరెంట్ ఇస్తుండు అని ఇట్లా కొంతమంది మాట్లాడుతున్నారు. అంటే వ్యవసాయ రంగ బలోపేతం వెనుక గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసే కార్యక్రమం ఉన్నది. ఇవాళ తెలంగాణలో ఏమైంది? రైతులకు ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు, రైతులకు ఎకరానికి పదివేల రైతు బంధు, రైతులకు పండిన పంటకు మద్దతు ధర, అవసరమైన గోడౌన్లు, అవసరమైన ఫామ్ మెకనైజేషను, అట్లా రైతు బీమా, ఇలా అనేక కార్యక్రమాలు. అంటే కేసీఆర్ రైతును బలోపేతం చేసిండు, అరే ఏదో రైతులకు ఇస్తుండు అనుకున్నారు. కానీ ఏం జరిగింది? రైతు బలోపేతమైంది కనుక ఈరోజు భూముల ధరలు తెలంగాణలో పదంతలు పెరిగినాయి. అంటే వ్యవసాయానికి ఒక ఒక ఊతం ఇచ్చిండు కేసీఆర్. అందువల్ల ఏమైంది? ఆ రైతు చేతిలో ఉన్న భూమికి ధర పెరిగింది. రైతు విలువ కేసీఆర్ పెంచితే రైతు చేతిలో ఉన్న భూమి విలువ కూడా పెరిగింది. మొన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, ఈరోజు తెలంగాణలో ఎకరం అమ్మితే ఆంధ్రలో వంద ఎకరాలు వస్తుందని ఒక మంచి మాట అయితే అన్నాడు. వెనకట ఏమందరు, ఆంధ్రాలో ఎకరం అమ్మితే తెలంగాణలో పది ఎకరాలు వస్తుంది అందరు. కానీ తొమ్మిదేళ్ల కేసీఆర్ పాలనలో తెలంగాణలో ఎకరం అమ్మితే ఆంధ్రలో వంద ఎకరాలు వచ్చేటట్టు చేసిండ్రు. ఇది ఎట్లా జరిగింది? ఒకటినే జరుగుతాయి. ఇది it magic? Oh magic చేస్తేనో ఒక మాట చెప్తే జరిగేది కాదు కదా. దాని వెనుక ఒక ఎఫర్ట్ ఉంది, దాని వెనుక ఒక కంటిన్యూస్ సపోర్ట్ ఉంది. ఇండియాలో there is no other state ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్ ఇచ్చే ఇంకో రాష్ట్రమే లేదు ఈ భారతదేశంలో రైతుల కోసం. సో ఇట్లా అనేక, ఇప్పుడు యాజ్ డాక్టర్స్ మీకు కూడా నర్సింగ్ హోమ్స్ ఉంటాయి, మీ డీజిల్ బిల్ తగ్గలేదా? మీరు ఇంతకుముందు ప్రైవేట్ నర్సింగ్ హోమ్ ఉందంటే గ్యారంటీగా మీకు ఒక జనరేటర్ ఉంటుండే, అలా డీజిల్ పోయాల్సి వచ్చు. ఇవాళ డీజిల్ బిల్ అయితే తగ్గిందా లేదా మీకు? ఆ బ్యాటరీలు కొనుడు, ఆ బ్యాటరీలలో నీళ్లు పోసుడు అనే పని తప్పిందా లేదా ఇంట్లో? అసలు తెలంగాణ ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందని మనిషి ఎవరైనా ఉన్నారా అని నేను అడుగుతా ఉన్నాను. అందువల్ల నేను అనేది ఈ రాష్ట్రం ఎప్పుడు కూడా కేసీఆర్ లాంటి ఒక స్ట్రాంగ్ లీడర్ చేతుల్లో ఉంటే ఇంకా అద్భుతంగా ముందుకు పోతుంది.